హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఒక రకమైన మనుషులు ఉంటారు, వాళ్ళకి ఇరుగు పొరుగు మంచి చెడు అనేది అస్సలు ఉండదు. వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, ఇంతవరకే, ఒకళ్ళతో సంబంధం ఉండదు. అంటే ఒకళ్ళ విషయాల్లో జోక్యం చేసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాడీలు చెప్పటం అనేది ఉండకూడదు. కానీ అస్సలు ఎవరితో కలవకుండా వాళ్ళతో వాళ్ళే ఉండటం, ఒక మంచి చెడు అనేది లేకుండా ఉండటం మాత్రం అస్సలు మంచిది కాదు. మనుషులమై పుట్టాక నలుగురితో కలవాలి, నలుగురితో స్నేహంగా ఉండాలి, మంచి చెడు అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉండాలి. కానీ కొంతమంది ఉంటారు దీనికి వ్యతిరేకంగా ఉంటారు. పక్కన మనిషికి ఏమైనా జరుగుతున్నా కానీ పట్టించుకొని కూడా పట్టించుకోరు, మనకు సంబంధం లేదన్నట్టుగా వెళ్ళిపోతారు. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎవరికన్నా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తారు, చూస్తారు, ఏం జరిగింది ఏంది అంటారు. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చూసినా, వాళ్ళని పట్టుకున్నా పట్టుకోకపోయినా అంబులెన్స్కి ఫోన్ చేయటము, లేదనుకుంటే ఎవరో ఒకరు హెల్ప్ చేయండి అండి, అయ్యో పాపమని అంటాము. కొంతమందికి అలా ఉండదు, మాకు ఏమీ సంబంధం లేదు, ఎవరు ఎలా పోతే మాకేమైందని వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. సేమ్ అదే పరిస్థితి వాళ్ళకు వస్తే అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? వీళ్ళని కూడా వాళ్ళు ఎలా చేస్తే మనకెందుకని పట్టించుకోకుండా వెళ్ళిపోతే అప్పుడు మీ పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించుకోండి. అందరికీ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా, జీవితం అనేది ఎప్పుడూ ఒకేలాగా నడవదు, మధ్యలో ఒడిదుడుకులు అనేవి వస్తూనే ఉంటాయి. రాని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్న చిన్న కష్టాలైతే ఇబ్బంది లేదు, ఒక్కోసారి మనం తట్టుకోలేని పెద్ద కష్టాలు కూడా వస్తాయి. అప్పుడు మనం ఒక్కలమే నిలబడి వాటన్నిటినీ ఎదుర్కోలేము, మనకు సహాయం చేసేవాళ్ళు కావాలి. మనిషికి మనిషి తోడు ఉండాలి. ఇరుగు పొరుగు మంచి చెడు అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. నలుగురితో స్నేహంగా సాన్నిహిత్యంగా మెలగాలి. ఎక్కడో జరిగిన సంఘటనలు తీసేయండి, మనకి ఎవరో తెలియదు వాళ్ళు, సరే మనకేదో అర్జెంట్ పని ఉంది వెళ్తున్నాము, పట్టించుకోలేదనుకోండి, నలుగురు ఉన్నారు కదా వాళ్ళు చూస్తారులే, మనం వెళ్ళినా ఏం చేస్తామని పట్టించుకోకుండా వెళ్ళిపోయాము, ఆ విషయం తీసేయండి. కొంతమంది ఉంటారు పక్కింట్లో వాళ్ళకి ఆపద వచ్చినా కూడా పట్టించుకోరు, కనీసం వెళ్ళి చూడరు, పలకరించను కూడా పలకరించరు. అలాంటి కఠినంగా ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉంటారు. వీళ్ళు కొంతమంది నూటికో కోటికో ఉంటారేమో, ఎక్కువ శాతం అలా ఉంటారని అనుకోను. ఎందుకంటే మనిషిని పుట్టినాక కొంచెం జాలి, దయ, కరుణ అనేవి ఉంటాయి. ఇలా అసలుకి ఉండని వాళ్ళంటే కొంతమంది ఉంటారు. కనీసం జంతువులు ఉంటాయి కదా, వాటికి వాటి మీద ఉన్నంత ప్రేమ మనుషులకు కూడా ఉండదేమో. ఒక కాకి ఏదైనా చనిపోయిందనుకోండి, ఎన్ని కాకులు వస్తాయి. ఒక కరెంటు తీగ తగిలి కాకి ఏదైనా చనిపోయి కింద పడిందంటే అది కింద పడి పడగతలకే ఎన్ని కాకులు అరుచుకుంటా వస్తాయో మనం చెప్పలేము. అక్కడ ఏం జరిగిందా ఏంటా అని మనం చూడటానికి వెళ్తే అసలు ఆ కాకులు వాటిని మనం ఏదో చేయటానికి వస్తున్నాయని మనల్ని ఆ దరిదాపుల్లోకి కూడా రానికుండా తరిమి కొడతాయి.
కాకులు కానివ్వండి, కోతులు కానివ్వండి, ఏవైనా అంతే. జంతువులు వాటి పిల్లల జోలి ఎవరన్నా వెళ్ళారంటే వాళ్ళ తాట తీస్తాయి, వాళ్ళని పొడిచి పొడిచి చంపేస్తాయి. మనుషులమైతే మరీ కఠినంగా తయారైపోయామనుకోండి, పిల్లల్ని కూడా ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వాళ్ళ స్వార్థం, వాళ్ళ ఎంజాయ్మెంట్లు చూసుకుంటున్నారు. నిన్నే ఫోన్లో చూశాను, ఒక ఆవిడ పిల్లగాడిని బస్ స్టాండింగ్లో వదిలేసి వెళ్ళిపోయిందంట. చూడండి ఎలా ఉండయో పరిస్థితులు అసలుకి. పశువులకు ఉన్నంత జ్ఞానం, ప్రేమలో, ఆప్యాయతలో మన మనసులకు అసలు ఉండట్లేదనుకోండి. మన అమ్మా నాన్న కూడా అలా చేస్తే మనం ఇలాగ ఉండేవాళ్ళమా? ఫోను ఓపెన్ చేస్తే చాలు అన్నీ ఇలాంటి అరాచకాలే అనుకోండి. ఫోన్ చూసినా టీవీ చూసినా ఎక్కువైపోయినాయి ఇవి. ఒకరినొకరు చంపుకోవటాలు అబ్బాబ్బాబ్బా ఎలా ఉంటాయి అంటే ఫోను ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది, అలా ఉంది పరిస్థితి. ఉదాహరణకు ఒక విషయం అయితే చెప్తాను. పక్కింట్లో ఎదురింట్లో మనిషి చనిపోతే వెళ్ళరు, కనీసం తొంగి కూడా చూడరని చెప్పాను కదా. అలాంటి వాళ్ళకి సేమ్ అదే పరిస్థితి వచ్చింది. వాళ్ళైతే ఇక్కడ ఉంటారు, భార్యాభర్త ఇద్దరు ఊర్లో ఉంటారు, పిల్లలు జాబులు చేసుకుంటా ఇంకా ఎవరైనా ఇప్పుడు అందరూ టౌన్లోనే ఉంటున్నారు కదా. వాళ్ళ అబ్బాయికి ఒక ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగి చనిపోయాడు కూడా. ఎవరైనా చనిపోయారని తెలిస్తే మనం అసలు ఊరుకుంటాము, వెళ్ళి వాళ్ళని పలకరించను, ఓదార్చను, వాళ్ళ వెంటే ఉంటాం మనం. కానీ వాళ్ళకు మాత్రం ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళైనా వెళ్ళి పలకరించిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఎవరికన్నా ఆపద వచ్చినప్పుడు, ఎవరికన్నా ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళు వచ్చి పలకరించే వాళ్ళు కాదు. తలుపులు వేసుకొని లోపల ఉండి టీవీలు చూసుకుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు. సేమ్ అదే సిచ్యువేషన్ వాళ్ళకు వచ్చింది. వాళ్ళకు వచ్చినప్పుడు కనీసం వాళ్ళని పలకరించిన వాళ్ళు లేరు. వాళ్ళు కష్టంలో ఉన్నారు. వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళటానికి కనీసం వాళ్ళకు ఓపికన్నా ఉండాలిగా, ఓపిక లేదు. వాళ్ళని తీసుకెళ్ళటానికి తోడు మనిషన్నా ఉండాలిగా, కనీసం తోడుకి ఒక్క మనిషి కూడా రాలేదు. వాళ్ళని తీసుకెళ్ళటానికి పక్కింటి వాళ్ళని ఒకళ్ళని బతిమిలా ఆడుకొని తీసుకొని వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆఖరికి వాళ్ళ పరిస్థితి చూడండి ఎలా తయారైపోయిందో. వాళ్ళకంత కష్టం వస్తే ఆ కష్టంలో కూడా పక్కింటికి వెళ్ళి ఒక మనిషిని బతిమలాడుకొని తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా వాళ్ళు మారతారా? మారరు. తర్వాత వాళ్ళ పరిస్థితులన్నీ సద్దుమణిగి మళ్ళీ మామూలు స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు యథా మామూలుగానే ఉంటారు. ఎవరిలో కలవరు, ఎవరితో మాట్లాడరు. అప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారా? తెచ్చుకోరు. భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతోటి అత్తింటికి వస్తే కనీసం ఆ అమ్మాయిని పెద్ద కర్మ అయ్యేంత వరకు కూడా ఇంట్లో ఉండనివ్వలేదు. ఉండనివ్వకుండా పెద్ద కర్మ అయ్యేంత వరకు ఉండనిచ్చారు. తర్వాత తరిమి కొట్టేశారనుకోండి. అంత కఠినంగా ఉంటారు వాళ్ళు. ఇలాంటివన్నీ ఉంటుంటే నిజంగా ఇలాంటి మనుషులు ఉంటారా అనిపించింది. చిన్న ఏజు భర్తను కోల్పోయి ఇద్దరు పిల్లలతోటి అత్తింటి వాళ్ళ ఆదరణ లేకుండా వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పండి.
ఆ ఉసురు అనేది ఊరికే పోయిద్దా వాళ్ళకి? కొడుకును పోగొట్టుకొని కూడా వాళ్ళకి బుద్ధి రాలేదు. ఇంకా ఇలాంటి వాళ్ళు మారతారంటారా? మారరు. వాళ్ళు చచ్చేంత వరకు మారరు. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా వాళ్ళు మారలేదు అంటే ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు చెప్పండి? పశువులతో కూడా పోల్చకూడదు వాళ్ళని. పశువులకు కూడా ప్రేమలు, అనురాగాలు అవి ఉంటాయి. వాళ్ళని పశువులతో కూడా పోల్చకూడదు. ఇంకా వాటిని తక్కువ చేసినట్టు ఉండిద్ది. తోడు కోసం పక్కింటి వాళ్ళని బతిమలాడుకున్న ఆవిడ పెద్ద కర్మ అయిపోయిన రోజే ఇంకా తలుపులేసుకొని చుట్టాలను కూడా ఎవరిని లోపలికి రానియకుండా లోపలే ఉండిపోయింది. నా పిచ్చి కానివ్వండి, ఆవిడెవరో గురించి చెప్తున్నాను. పక్కింటి వాళ్ళకి అదే జరిగితే ఇది జరిగితే రాలేదని. కొంతమంది కడుపును పుట్టిన పిల్లల్ని చంపుకునే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. చూస్తున్నాం కదా ఫోనుల్లో. ఈ మధ్య మరీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారనుకోండి. వాళ్ళ సుఖాలు, సరదాలు, సంతోషాల కోసం పిల్లలకి విషం ఇచ్చి చంపే వాళ్ళని ఎన్ని చూస్తున్నాం మనం. ఇలాంటివి చూస్తుంటే వింటుంటే కూడా చాలా భయం అనిపిస్తుంది అనుకోండి. అసలు మనుషులు, బంధాలు, బాంధవ్యాలు అనేవి ఎటుపోతున్నాయి, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని కూడా అర్థం కావట్లేదు. కనీసం మనం మనుషులమే కదండి, మనకి జాలి, దయ, ప్రేమ, కరుణ అనేవి ఉండాలి. మనిషి జన్మ ఎత్తినాక ఇలాంటివి ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇవి ఉంటేనే వాళ్ళు మనిషి, లేకపోతే మనిషి లెక్కలో కూడా రారు. ఇలాంటి వాళ్ళని మనం దేనితో కూడా పోల్చలేము. ఒక రాక్షసులైనా కానీ వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి ప్రేమలు ఉంటాయి. ఎవరితో పోల్చలేము, పోల్చటానికి కూడా పేరు అనేది లేదు. ఎప్పుడో ఎక్కడో ఎవరికో ఏదో జరిగితే మనం బాధపడినా పడకపోయినా కనీసం మన దగ్గర వాళ్ళు, మన బంధువులు, మన ఇరుగు పొరుగుకి కష్టం వచ్చినప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. వచ్చేటప్పుడు ఏమి తీసుకురాము, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు. ఈ మధ్యలో వీటన్నిటి కోసం మన కొట్లాటలు. ఉన్న 4 రోజులు అందరితో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడుతూ ఉంటే చాలు. ఒక స్మైల్ ఇచ్చి పలకరిస్తే చాలు. అంతకంటే మనకు కావాల్సింది ఏముంది? ఏం చేస్తున్నారు, బాగున్నారా అని ఒక్క మాట అడిగితే చాలు కదా. మనం ఎంత ప్రేమగా పలకరిస్తామో వాళ్ళు కూడా మనల్ని అంతే ప్రేమగా పలకరిస్తారు. ఎదుటి వాళ్ళని నువ్వు తిడతా ఉంటే వాళ్ళు కూడా నిన్ను తిడతా ఉంటారు. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. అహంకారంతో సమాధానం చెప్తే అవతల వాళ్ళ నుంచి సమాధానం కూడా అలాగనే వస్తుంది. అలాంటి వాళ్ళని మనం మనుషులు ఏం చేయలేకపోయినా కానీ దేవుడు ఉంటాడు కదా, ఆయన చూస్తూనే ఉంటాడు. ఎప్పటికైనా ఆయన శిక్ష వేస్తాడు. ఇందాక చెప్పాను కదా, కొడుకు చనిపోతే కూడా కనీసం పలకరించే వాళ్ళు కానీ వెళ్ళటానికి తోడొచ్చే వాళ్ళు కూడా లేక బాధపడిందని. సేమ్ అదే పరిస్థితి వచ్చింది. సిచ్యువేషన్ ఏదైనా కానివ్వండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు పలకరించే దిక్కు కూడా ఉండదు. అందుకని మనిషిని పుట్టినాక జాలి, దయ, కరుణ, ఇరుగు పొరుగు మంచి చెడు అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అతిగా ఎవరితో ఉండకూడదు. అలాగని ఎవరితో నాకు సంబంధం లేదు, నేను ఒక్కదాన్నే ఈ ప్రపంచంలో ఉంది అనే ఫీలింగ్తో కూడా ఉండకూడదు. ఇంక ఈరోజు మన పనుల విషయానికి వస్తే నైట్ కొంచెం అన్నం మిగిలితే దాన్ని ఒక ఉల్లిపాయ వేసి ఇంక తిరగమాత అన్నంలాగా చేశాను. ఈరోజు టిఫిన్ అదేను. నాకైతే టిఫిన్ కూడా లేదు, అందుకనే ఇప్పుడు బత్తాకాయ అయితే తింటున్నాను. కొంచెమే రైస్ ఉండటం వల్ల ఇంట్లో వాళ్ళందరికైతే సరిపోలేదు. ఒక పూట తినకుండా ఉంటే ఏం కాదు. నిన్న చికెన్ తిన్నాము, ఇంకా ఒక పూట టిఫిన్ తినకుండా పొట్ట అనేది ఖాళీగా ఉంచుకోవటం కూడా హెల్త్కు మంచిదే. అసలు ఏమి తినకుండా ఉన్నా కానీ గ్యాస్ ప్రాబ్లం వచ్చేసిద్ది. ఏదో ఒకటి కొంచెమైనా తినాలి. నేనైతే టీ తాగేసి ఒక బత్తాకాయ అయితే తింటున్నాను. టిఫిన్ పని అయిపోయినాక గ్యాస్ పై మొత్తం అయితే క్లీన్ చేసేసాను. మామూలుగా నార్మల్ నీళ్ళతోనే తుడిచాను, షాంపూ నీళ్ళు అవి అయితే ఏం పోయలేదు. అందుకే ఈరోజు త్వరగా అన్నం వండుతున్నాను. టిఫిన్ అనేది లేదు కాబట్టి త్వరగా అన్నం వండుతున్నా. చికెన్ అయితే ఉంది, కూర అయితే చేసే పని లేదు. ఇంకా తోటకూరను చుక్కకూర ఒక కట్ట తీసుకున్నా రేపటి కోసం అని. ఆకుకూర వచ్చేటప్పటికి చాలా లేట్ అయిద్ది. ఇంకా నవీన్కి లంచ్ బాక్స్ రెడీ చేయడానికి కొంచెం లేట్ అయిద్ది. అందుకోసం ఈ పూటే తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. రేపు వాడతాను కదా, నార్మల్గా పెట్టాను. 2-3 రోజులకు వాడుకుంటాం అనుకున్నప్పుడు అయితే మాత్రం పేపర్లో చుట్టు పెట్టుకున్నామంటే ఆకుకూర పాడవకుండా ఉండిద్ది. ఆకుకూర మన హెల్త్కు చాలా మంచిది. అప్పుడప్పుడు ఆకుకూర తినాలి. పిల్లలు ఆకుకూర ఉట్టి చేస్తేనేమో తినరు, పప్పులో వేస్తే తింటారు. ఈసారి పులుసు కూర చేద్దాంలని ఉట్టి ఆకుకూరే రెండు కట్టలు అయితే తీసుకున్నా. తోటకూర చుక్కకూర కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూర అనేది బాగా గుజ్జుగా గ్రేవీ బాగా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోలు ఎలా ఉంటాయని, నేను చెప్పే మాటలు ఎలా ఉంటున్నాయని తప్పనిసరిగా కామెంట్లు అయితే నాకు తెలియచేయండి. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, జనరల్గా జరుగుతున్నవి అయితే చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్కి కొన్ని మంచి మాటలు చెప్పాలని చెప్తున్నాను.